ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో ప్రజల తాగునీటి అవసరాలను తీర్చే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మంచి నీటి సరఫరా ట్యాంకర్ను స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వర్గీయ బామిడి కుశలమ్మ గారి జ్ఞాపకార్థంగా వారి కుమారుడు బామిడి రాజు, ఎంపీహెచ్ డెవలపర్, ఈ ఉచిత నీటి ట్యాంకర్ను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, వేసవి కాలంలో తాగునీటి కొరత ఎదుర్కొంటున్న ప్రజలకు ఇలాంటి సేవలు ఎంతో అవసరమని, సమాజానికి తోడ్పడే కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆకాంక్షించారు.
బుర్ర బుర్ర కొంచెం.
ఈయన ఫోటో కనపడుతుంది అన్న బాబు అన్న కొంచెం.
బుర్ర బుర్ర కొంచెం.